Welcome to Ask Talks. నా పేరు ఆనంద్ పర్జన్య. నేను leadership coach and inspirational speaker. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ ఏంటంటే personal branding. మన టాపిక్ వచ్చేసి personal branding. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పొలిటీషియన్ తన ఓట్ల కోసం తన నియోజకవర్గంలో ప్రజల దగ్గరికి వెళ్తుంటారు. అలాగే ఒక అమ్మాయి ఒక అబ్బాయినన్ను ప్రపోజ్ చేస్తుంది, లేదా అబ్బాయి అమ్మాయినా ప్రపోజ్ చేస్తుంది. అంటే ప్రపోజింగ్, అక్కడ ఓట్లు, ఇక్కడ ప్రపోజింగ్. ఒక లాయర్ జడ్జి ముందర తన క్లయింట్ని తనని క్లయింట్ కోసం మాట్లాడుతూ ఉంటాడు, అక్కడ అంటే జడ్జితో మాట్లాడుతూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఈరోజు అంతా సోషల్ నెట్వర్కింగ్ సైట్స్. సో మన సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో మన ఐడియాస్ని మనము సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో పెట్టి మన ఐడియాస్తో మనం సెల్లింగ్ చేసుకుంటున్నాం. అంటే మన ఐడియాస్తో మనం పబ్లిష్ చేసుకుంటున్నాం. అంతెందుకండి, మనం చిన్న ఉన్నప్పుడు మన మమ్మీతో డాడీ నాన్నగారితోనో అమ్మగారితోనో మనకు ఒక సైకిల్ కొనిపించుకునేటట్టు చేసి ఆ సైకిల్ కొనుక్కొని ఆ రోజు ఎంతో హ్యాపీగా మనం ఫీల్ అయ్యాం. అంటే ఏ ఇన్సిడెంట్ అని చూడండి, ఏ సిచ్యువేషన్, ఏ రంగమైనా, మన స్టూడెంట్ రంగమైనా, సాఫ్ట్వేర్ రంగమైనా, ఏ రంగంలో మీ మీ రంగాల్లో పైకి రావడానికి, అంటే మన రంగాల్లో పైకి రావడానికి, అక్కడ ఎమ్మెల్యేగైనా గెలవడానికైనా, లవ్ ప్రపోజింగ్కైనా, రిలేషన్షిప్ బిల్డింగ్కైనా, ఎక్కడైనా చూడు ప్రతి చోటలో మనల్ని మనం ప్రజెంట్ చేసుకుంటాం. It's nothing but branding. మనల్ని మనం మనమున్న రంగంలో ఉన్నత రంగంలో ఎదగడానికి బ్రాండింగ్ అనేది చాలా చాలా అవసరం. personal branding అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన అంశం. ఈ బ్రాండింగ్ అంటే ఏంటి? What is branding? Branding అంటే ఏం లేదండి, సింపుల్ ప్రామిస్. ప్రామిస్ అంటే మనం ఒక మాట ఇస్తాం, ఆ మాటను నిలబెట్టుకోవడమే బ్రాండింగ్. ఒక వ్యక్తి యొక్క ఫస్ట్ బ్రాండింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే, తను ఒక మాట ఇస్తాడు, ఆ మాట కట్టుబడి ఉంటాడు, ప్రాణం పోయినా ఆ మాట కోసం అలా ఉంటాడు. డెఫినెట్గా ఆ వ్యక్తి కోసం ప్రపంచం తనను గుర్తిస్తుంది. అంటే branding first step main idea ఏంటంటే ప్రామిస్. అంటే మన మాటని మనం నిలబెట్టుకుంటే చాలా ముఖ్యమైన అంశం అండి అది. అంటే ఈ బ్రాండింగ్ దేని మీద డిపెండ్ అవుతుంది? వాల్యూస్ మీద డిపెండ్ అవుతుంది. వాల్యూస్ is nothing but దేనికోసం స్టాండ్ అవుతున్నాను, what you stand for, దేనికోసం మీరు స్టాండ్ అవుతున్నారు అనేది కూడా మన మైండ్లో ఉంటే చాలా ఇంపార్టెంట్. అంటే ఈ రోజుల్లో మనం personal branding పెంచుకోవడానికి మీతో నేను ఒక 8 లాస్ షేర్ చేసుకుంటానండి. 8 laws. The first law is specialization. First law ఏంటండి? స్పెషలైజేషన్. ఈ స్పెషలైజేషన్ అంటే ఏం లేదు, మనం ఉన్న రంగంలో మనం చాలా రంగాలు ఉంటాయి, మనం ఒక ప్లేస్లో ఒక దాని మీద మనం ఫోకస్ చేసుకుంటూ దానిపైన అణువణువు మనం ఉండాలి. అంటే స్వామి వివేకానంద ఒక మాట అన్నాడు, take up one idea, think of it, dream of it, each and every nerve idea వెళ్ళాలి, ప్రతి సెల్ మన లక్ష్యం వైపు మనం ఉండాలి. అంటే ఒక రంగాన్ని మనం సెలెక్ట్ చేసుకొని అందులో స్పెషలైజేషన్ అయితే ఖచ్చితంగా మనం డెఫినెట్గా ఒక బ్రాండింగ్కి చాలా అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఈరోజు మనం ఒక షాప్కి వెళ్ళి ఏమంటాం?
బిస్లరీ వాటర్ బాటిల్ అని అంటాం. బిస్లరీ అంటే బిస్లరీ ఒక కంపెనీ, మనం డైరెక్ట్ బిస్లరీ వాటర్ బాటిల్. అంతెందుకంటే ఇప్పుడు ఎవరికైనా దెబ్బ తాకిందనుకో డెటాల్ రాయండి అంటాం, డెటాల్ అంటాం. Dettol is a company name. అంతెందుకు ఇంటికి రాగానే ఎవరైనా ఏ మ్యాగీ పెట్టు, నూడిల్స్ కాదు మ్యాగీ పెట్టు అంటే Maggi is a company, Dettol is a company. అంటే ఒకసారి మీరు చూడండి, కంపెనీ అనేది వాళ్ళు అంత అంటే ఒక రంగంలో వాళ్ళు అట్లా స్పెషలైజేషన్ కంపెనీనే మన బ్రాండ్ నేమ్లోకి వచ్చేటట్టు చూశారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఏదన్నా ఒక రంగంలో మనము ఖచ్చితంగా ఒక తీసుకోవాలి, ఆ రంగాన్ని తీసుకొని దానిలో డెప్త్ వరకు మనం వెళ్ళాలి. అంటే ఒక స్పెషలైజేషన్ అంటూ మనకు ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా అందులో మన బ్రాండింగ్ స్టార్ట్ అవుతుంది. That is the first law, specialization. Second law మనకి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి పర్సనాలిటీ ఉంటుంది కదా, we have a personality. మన పర్సనాలిటీ should match. నీకంటూ ఒక స్ట్రెంగ్స్ ఉంటాయి, నీకంటూ కొన్ని వీక్నెసెస్ ఉంటాయి, నీ ముందు కొన్ని అవకాశాలు ఉంటాయి. బట్ ఒక్కసారి ఆలోచించండి, నీ పర్సనాలిటీకి నీ బ్రాండింగ్కి డెఫినెట్గా మ్యాచ్ కావాలి. మ్యాచ్ అయితే సూపర్గా ఉంటుంది. The third లా ఏంటంటే leadership. Leadership is the third law. అదేం చెప్తుంది అంటే మనకి నాలెడ్జ్ ఉండాలా, మన రంగంలో రెస్పెక్ట్ ఉండాలా, మన దానిపైన స్కిల్ ఉండాలా. ఆటోమేటిక్గా అందరూ మనం రెస్పెక్ట్ ఇస్తారు. అంటే మీరు ఒక స్పెషలైజేషన్ రంగం తీసుకున్నారు, మనకంటూ ఒక పర్సనాలిటీ ఉంది, ఆ పర్సనాలిటీలో మీకు లీడర్షిప్ అనే లా ఉంటే ఆటోమేటిక్గా ఆ స్కిల్, ఆ రెస్పెక్ట్, ఆ నాలెడ్జ్ మీ లోపల ఉంటే అందరు ఆటోమేటిక్గా మన వెంట ఉండే అవకాశం చాలా ఉంటుంది. దీంతో పాటు fourth law, law of distinctiveness, అంటే యూనిక్. ప్రతి ఎవ్రీబడి there USP అండి, ప్రతి ఒక్కరికి ఒక యూఎస్పి ఉంటుంది, యూనిక్ సెల్లింగ్ ప్రపోజిషన్. మనం ఏదైనా వినూత్నంగా పర్సనల్ బ్రాండింగ్లో మనం కావాలంటే ఎనీథింగ్ వినూత్నంగా మనం చేసినప్పుడు డెఫినెట్గా మనము మన personal-branding అనేది పెరుగుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లేడీ అట అందరం మనం thanks చెప్తాం, ఎవరికైనా ఒక వర్క్ అయిందంటే thanks చెప్తాం. కానీ ఈ లేడీ thanks చెప్పేటప్పుడు ఒక thank you card పంపిస్తుంది. కార్డు పంపించి వాళ్ళ ఇంటికి పోస్ట్ చేస్తుంది. అంతేకాకుండా అందులో నుంచి ఒక చిన్న బటర్ఫ్లై ఇలా ఇలా వచ్చి ఇలా అని వాలిపోతుంటుంది. అంటే లుక్ ఎట్, అంటే ఒక బ్లిస్ఫుల్, ఒక ప్లెజెంట్ స్టేట్ ఆఫ్ మైండ్ ఇస్తుంది. అంటే చిన్న యాక్టివిటీ, చిన్న పని ఎంతమందిని చాలా ఉత్తేజపరుస్తుంది. అంటే ఒక డిస్టింక్టివ్నెస్, ఒక యూనిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ మనకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అడ్వర్టైజ్మెంట్లో మనం చూస్తున్నట్లయితే థమ్స్అప్ ఉంటుంది, కోకోకోలా ఉంటుంది. థమ్స్అప్ మీరు చూడండి, థమ్స్అప్ యాడ్ని మీరు గమనించినట్లయితే అన్ని అడ్వెంచర్స్ యాడే. సల్మాన్ ఖాన్ అయినా మీరు ఎవరైనా వద్ద చేసేటప్పుడు అన్ని అడ్వెంచర్స్ యాడ్సే ఉంటాయి. ఇలా హెలికాప్టర్ నుంచి వచ్చి ఇలా పికప్ చేసుకుంటూ ఇలా థమ్స్అప్ టేక్స్ థండర్, అంటే ఎవ్రీథింగ్ is adventurous ఉంటుంది. అంటే అడ్వెంచరస్ ఉన్న యాంగిల్ పైన వాళ్ళ ఫోకస్ చేసి థమ్స్అప్ని సెల్ చేస్తుంటారు. అదే కోకోకోలా చూడండి, మీరు కోకోకోలా ఏ యాడ్ చూసినా it's related to happiness, heights of happiness. ఒక ఫ్యామిలీ కనెక్షన్ ఇస్తుంది, ఒక ఇమోషనల్ కనెక్షన్ ఇస్తుంది, ఒక ఫ్యామిలీ కనెక్షన్ ఇచ్చి సెల్ చేసుకుంటుంది. అంటే ఇక్కడ చూడండి, ఎవరు వాళ్ళ వాళ్ళ స్థాయికి, అంటే కోకోకోలా ఒక Set of people Thums Up ఒక సెట్ ఆఫ్ పీపుల్ని డిఫరెంట్ యాంగిల్లో అట్రాక్ట్ చేస్తుంది. అంటే మనకంటూ మనకు ఒక స్పెషల్ యూనిక్ అంటే ఒక స్పెషల్ సెల్లింగ్ పాయింట్ ఉంటే సూపర్గా మన బ్రాండింగ్ ముందుకు వస్తుందండి. అండ్ ఫిఫ్త్ వన్ అండ్ లాలో మనకి ఫిఫ్త్ ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఇప్పుడు ఈ పర్సనల్ బ్రాండింగ్లో మనం విజిబిలిటీ ఉండాలండి. మనము విజిబిలిటీ లేకుంటే కష్టమండి. ఇప్పుడు విజిబిలిటీ అంటే ఈరోజు చాలా సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ ఉన్నాయి, రైట్? ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, వాట్సాప్ ఉంది. అన్నిట్లలో మీరున్న రంగంలో, మీరున్న ప్రొఫెషన్లో మిమ్మల్ని మీరు, ఈ లింక్డ్ ఇన్ కూడా ఉంది, చాలా చాలా నెట్వర్కింగ్ ప్రొఫెషనల్ మీరున్న విజిబిలిటీ ఉండాలి. ఎప్పుడైతే విజిబిలిటీ ఉంటామో జనాలు అట్రాక్ట్ అవుతుంటారు. విజిబిలిటీ లేకుంటే మనం అట్రాక్ట్ కాలేం. So most important point is visibility. ఆ విజిబిలిటీ ఇప్పటివరకు మీరు అర్థం చేసుకున్న ఈ 5 లాస్లో ఈ విజిబిలిటీ లా చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందండి. ఇప్పుడు విజిబిలిటీ గురించి డిస్కస్ చేస్తున్నాం కదా, విజిబిలిటీ is nothing but నిరంతరం మనం టచ్లో ఉండాలండి జనాలతోని. ఎప్పుడైతే టచ్లో ఉంటామో, ఎప్పుడైతే నిరంతరం టచ్లో ఉంటామో వాళ్ళకి ఏ టైం, ఇది 21st సెంచరీలో ఎట్లా అంటే ఆపర్చునిటీ ఎలా వస్తుందో మనకు తెలియదు. We don't know opportunities ఎలా వస్తాయో. మన నెట్వర్క్తో అంతెందుకండి, ఒక ఇమేజ్ని మనము మన డీపీగా పెట్టుకోవడం కూడా ఒక బ్రాండింగే. అంటే వాట్సాప్ డీపీ బ్రాండింగే, వాట్సాప్ స్టేటస్ బ్రాండింగే, ఫేస్బుక్ ప్రొఫైల్ బ్రాండింగే. మనం ప్రతి ప్లేస్లో ఈ విజిబిలిటీ యాంగిల్లో మనల్ని మనం పర్ఫెక్ట్గా పొజిషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో తొందరపడి మన ఐడియాస్ని ఫటఫట పెట్టేస్తాం, తొందరపడి మనం టకటకటగా వెళ్ళిపోతుంటాం. కొంచెం ఆలోచించండి, ఏదైనా ఒక పెట్టేటప్పుడు మీరు సోషల్ నెట్వర్కింగ్లో ప్రమోట్ చేసేటప్పుడు think twice before you present in public side. ఎందుకంటే ఒక్కసారి రెండుసార్లు ఆలోచించండి, ఎందుకంటే తొందరపడితే మన ఇమేజ్ మిస్ అయిపోతుంది. అంటే పర్సనల్ బ్రాండింగ్లో లా ఆఫ్ విజిబిలిటీ చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు నమ్ముతాను నేను, విజిబిలిటీ ఎంత నెట్వర్క్ ఉంటుందో మనం అంత పైకి వస్తాం, డెఫినెట్గా పైకి వస్తాం. Sixth law is utility. Utility అంటే ఏం లేదండి, మన బ్రాండింగ్ని ఎక్కడో పెంచుతుంది యూటిలిటీ. బ్రాండింగ్ గురించి ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, బ్రాండింగ్ పర్సనాలిటీ అంటే పెద్ద పెద్ద పర్సనాలిటీసే బ్రాండెడ్ అనుకుంటాం. లైక్ అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్, మన స్టేట్లో చిరంజీవి are Modi, Rahul Gandhi, అంటే వీళ్ళే బ్రాండింగ్ పర్సనాలిటీస్. ఇక్కడ ఉద్దేశం అది కాదండి. బ్రాండింగ్ ఎవరైనా, ఇది personal-branding ఎందుకు అంటున్నానంటే, ఇక్కడ యూటిలిటీ టాపిక్లో నేను ఎందుకు ఇది మెన్షన్ చేస్తున్నానంటే, మీరు ఎవరైనా బ్రాండింగ్ అని మనం అయితే వాళ్ళు నమ్ముతున్నామో వాళ్ళ పబ్లిక్ ఫిగర్ కాగానే ఆటోమేటిక్ బ్రాండింగ్ అనగానే పబ్లిక్ ఫిగర్ అయిపోతాం. పబ్లిక్ ఫిగర్ కాయినప్పుడు ప్రైవేట్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్ తీసుకుంటుందండి. అందుకే చెప్తున్నాను, మనము యూటిలిటీని ఎందుకు నేను ఫోకస్ చేస్తున్నా అంటే ప్రతి ఒక్కరం కూడా బ్రాండింగ్. ఎందుకంటే మన ఫ్యామిలీలో మన నలుగురితో ఉన్నప్పుడు కూడా మనం పొజిషనింగ్ చేసుకుంటాం, that's also branding. మన లేన్లో, మన వీధిలో, మన కాలనీలో, మన ప్లేస్లో ప్రతి దగ్గర మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, ఐడెంటిటీ ఉంటుంది. That should be branding. ఒక గౌరవాత్మకంగా ఉంటే సూపర్గా ఉంటుంది. అందుకే నేను ఏమంటున్నానంటే, నాలుగు గోడల మధ్య ఎలా ఉన్నామో బయట కూడా, అంటే ఇన్సైడ్ ఎలా ఉంటుంది అవుట్ సైడ్ కూడా అలా ఉంటే సూపర్గా ఉంటుందండి. That's a law. అప్పుడు బ్రాండింగ్ ఆటోమేటిక్గా మనకు పెరిగిపోతుంది. ఇప్పుడు మనము నెక్స్ట్ లా, సెవెంత్ లా గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. అది వచ్చేసి లా ఆఫ్ పర్సిస్టెన్స్.
చాలా ముఖ్యమండి. లా ఆఫ్ పర్సిస్టెన్స్ ఎందుకంటున్నానంటే మనకి ఏదైనా కూడా స్టార్ట్ చేస్తాం, within 2 days or 3 days or 4 days or 5 days టక్ మన ఆపేస్తాం. చూడండి మీరు చాలా ఈజీగా. అంతెందుకండి మనకి పర్సిస్టెన్స్ ఎట్లా ఉండి, ఇప్పుడు మార్నింగ్ లేవాలని ఉంటుంది అందరికీ, మార్నింగ్ 5 o'clock లేవాలని ఉంటుంది. మనం ఏం చేస్తాం, మార్నింగ్ 5 o'clock లేచి అలారం పెట్టుకుంటాం. టెక్నాలజీ సూపర్ ఉంది అండి, 5:15కి ఇంకో అలారం, 5:30కి ఇంకో అలారం, 5:45కి, 6కి, నేను లేసేంత వరకు అలారం మోగుతూనే ఉండాలి. ఒక రింగ్ టోన్, లేస్తాం, కట్ చేస్తాం, పడుకుంటాం, లేస్తాం, కట్ చేస్తాం, పడుకుంటాం. అంటే మనం అనుకుంటాం, ఎస్ ఇది వద్దు, this the bad habit, ఇది నేను వదిలిపెట్టాలి, నేను కొత్త దాంట్లోకి రావాలి. బ్యాడ్ హ్యాబిట్ పోవాలంటే కొత్త హ్యాబిటే రీప్లేస్ కావాలి, ఒక న్యూ హ్యాబిట్ నేర్చుకుంటాం. దీంట్లో మనం పర్సిస్టెన్స్గా ఉండాలండి. అది ఒక కొత్త హ్యాబిట్, కొత్త అలవాటు మనం నేర్చుకున్నప్పుడు అందులో 1 week, 2 weeks, 30 days, 90 days సిన్సియర్గా మనం 90 days చేస్తే పర్సిస్టెన్స్ ఆటోమేటిక్గా ఉంటుంది. మన రంగంలో ఏదన్నా ఒకటి వినూత్నంగా మీరు ఒకటి చేపట్టాలనుకుంటున్నారు, మీరు ఒక స్టార్టప్ కంపెనీ పెట్టారు, మీరు ఒకటి చదువుకోవాలనుకుంటున్నారు, మీరు ఏదైనా ఒక వినూత్నమైన పని చేయాలనుకుంటున్నారు, ఫోకస్గా 90 days కన్సిస్టెన్స్గా ఉంటే సూపర్ అండి. Consistence and persistence effort never fail అండి. అందుకే కొటేషన్ కూడా ఉంది, consistence and persistent efforts never fail. కాబట్టి law of consistency, law of persistency very very important అండి. ఫైనలీ నేను చెప్పబోయే లాస్ట్ 8th లా ఏంటంటే, 8th law good will. ఏంటంటే గుడ్ will. మనకి ఒక మంచి దిల్ ఉంది, మనకి మంచి దిల్ ఉంది, మంచి విల్ ఉంది, మంచి విల్ ఉంది, మంచి స్కిల్ ఉంది. దిల్ ఉంది, విల్ ఉంది, స్కిల్ ఉంది. ఈ మంచి దిల్, మంచి విల్, మంచి స్కిల్, ఈ మూడు కలిస్తే ఆటోమేటిక్గా మనకి గుడ్ will అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. ఎందుకంటే మనకి ఇటు గ్రాటిట్యూడ్ ఉంది, విల్ ఉంది, దిల్ ఉంది, స్కిల్ ఉంది, ఇవన్నీ ఆటోమేటిక్గా ఏమైతుందంటే గుడ్ విల్కి అవుతుంది. ఈ గుడ్ will ఎప్పుడైతే వచ్చిందో మనమున్న కెరీర్లో, మనమున్న రంగంలో మనకి ఎప్పుడైతే గుడ్ will create అయిందో ఫాలోవర్స్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతారు, ఫాలోవర్స్ వచ్చేస్తుంటారు, మనకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ స్టార్ట్ అవుతుంది, మనకి దగ్గర ఉన్న ఆత్మీయ బంధం దగ్గర అయిపోతుంటుంది. అంటే గుడ్ will అనేది అంత ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు నేను చెప్పిన 8 laws, specialization law, leadership law, personality law, law of distinctiveness అంటే యూనిక్గా ఉండడం, తర్వాత law of visibility and law of utility and law of consistency, persistency and law of goodwill. ఈ 8 లాస్ మీరు ఫాలో కండి, బ్రాండింగ్, పర్సనల్ బ్రాండింగ్లో మీరు నెంబర్ 1 అవుతారు. ఖచ్చితంగా మీరందరూ personal-branding పైకి రావాలని కోరుకుంటూ thank you very much, thanks a lot.